ప్రజలు ఆశీర్వదిస్తే సర్పంచ్గా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని, బీసీలకు ముప్పై ఏళ్ల తర్వాత రిజర్వేషన్ వచ్చిందని, ప్రజలు ఓటు వేసి గెలిపించాలని పెద్దముప్పారం సర్పంచ్ అభ్యర్థి భరత్ బాబు ప్రజలను వేడుకున్నారు.
తెలంగాణ అమరవీరుల సాక్షిగా అప్పుడు నా పదవిని నా పదవిని రాజీనామా చేయడం జరిగింది. ధూమ్ధామ్ కార్యక్రమంలోనే మా గ్రామస్తులందరి ముందట తెలంగాణ ఉద్యమకారులకి, అమర అమరవీరులకి వారికి సంతాపం తెలియజేస్తూ, వారికి తెలంగాణ ఉద్యమానికి యువతకి అండగా ఉంటూ, మరియు ఆ కాలంలోనే అందరి సహాయ సహకారాలతోటి రాజకీయాల్లో ముందొస్తూ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ కార్యకర్తలందరితో కలిసి ఉన్న క్రమంలో కూడా నాకు మరి ఆ పార్టీ సహకరించిన సహకరిస్తుందని ఆశిస్తూ నేను వేసినటువంటి నామినేషన్ కూడా ఇంకా విడ్రా టైం వరకు ఉంది. నన్ను ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ కార్యకర్తలు కానీ అందరూ నాకు సహకరించాలని, నాకు ఎవరితో ఎలాంటి విభేదాలు లేవు, అందరితో సన్నిహితమైన సత్సంబంధాలే ఉన్నాయి. నన్ను ఎమ్మెల్యే గారు అన్ అతను గొప్ప మనసు చేసుకొని నాకు అవకాశం ఇస్తారని, మరి ముప్పై ఏండ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాకు మొదటి అవకాశంగా మరి కల్పించాలని వారిని వేడుకుంటూ, మరి కార్యకర్తల్ని కూడా నాయకుల్ని కూడా వారందరినీ చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నా. కాబట్టి ఈ అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. కాబట్టి ఈసారి మీరందరూ సహకరించండి. సహకరిస్తే తప్పకుండా మన గ్రామానికి మరియు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, ఎమ్మెల్యే గారికి, కార్యకర్తలకి, నాయకులకు కూడా మంచి పేరును తెచ్చిపెట్టడానికి నేను మీతో సహకరించి ముందుంటానని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా వేడుకోవడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఈసారి నాకు అవకాశం ఇచ్చి మీరు అందరూ కూడా నా గ్రామస్తులు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరూ నన్ను కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అధికారం వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత మీ అందరినీ కలుపుకొని గ్రామాభివృద్ధికి సహకారంగా మీకు ఉంటూ మీకు తోడ్పడతానని, ఎల్లవేళలా మీ ఆపదలో కష్టాలలో సుఖాల్లో మీ వెన్నంటే ఉంటానని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.